Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గౌరవ మాజీ మంత్రి B R S party working president K T R అన్న పిలుపు మేరకు సుమనన్న ఆదేశానుసారం చెన్నూరు పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేసిన చెన్నూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు డాక్టర్ రాజా రమేష్. అనంతరం డాక్టర్ రాజా రమేష్ మాట్లాడుతూ తెలంగాణ తల్లికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలనలో అవమానం జరిగినందుకు క్షమించమని హృదయపూర్వకంగా వేడుకోవడం జరిగినది. ఏదైతే సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రేవంత్ రెడ్డి ఒంటి ఎద్దు పోకడలతో తెలంగాణ ఆత్మగౌరవాన్ని మంటగలిపేటటువంటి ఆలోచనతో అర్ధరహితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని యావత్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ తరపున నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యతిరేకరిస్తూ నిరసనలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రామ్లాల్ గిల్డా, నవాజుద్దీన్, దామోదర్ రెడ్డి, మంత్రి బాపు, మహేష్, అనిల్, శ్రీనివాస్, సురేష్ రెడ్డి, నాయిని సతీష్, విద్యాసాగర్, సంపత్, మహిళా నాయకురాలు భారతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హైడ్రా పేరుతో ఇట్లా అనేక డ్రామాలు చేస్తూ పరిపాలన అందించలేని చాటగాని దద్దమ్మవి నువ్వు. కేసీఆర్ గారిని మాటలతో ఈరోజు సీఎం గారు సీఎం అని తిడుతూనే బతుకుతా ఉన్నావు. రేవంత్ రెడ్డి నీకు చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారు ఆ రోజు కానీ ఈ రోజు కానీ నీలాంటి నీచమైన నుంచి ఒక్క నిమిషం కూడా ఆలోచించి తన సమయాన్ని వృధా చేయలే. ఈ తెలంగాణ ప్రజలకు ఏం చేస్తే బాగుంటది, నా తెలంగాణ ప్రజలకు ఏం పథకాలు అందిస్తే వారి యొక్క జీవితాలు బాగుపడతాయని ఆలోచనలతోనే ముందుకెళ్ళిండే తప్ప నీలాంటి చాటగాని దద్దమ్మల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయలేదు. నీకు ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, నీకు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించడంలో తెలియని వ్యక్తివి నువ్వు. ఇప్పటికైనా ఆలస్యమైంది లేదు, ఈ పది నెలల్లో నువ్వు చేసింది ఏమి లేవు. ఇక మీ అందరికీ ఒకటే, రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి ఇంటికి పోయి కేసీఆర్ గారి కాళ్ళ మీద పడి, అయ్యా నాకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం చేత కావట్లేదు, నేను ఒక అసమర్థుణ్ణి, చదువు లేని దద్దమ్మని, సుంటని, మీరు దయచేసి వచ్చి ఈ తెలంగాణ ప్రజలకి మంచి పరిపాలన అందించండి అని ఆయన కాళ్ళ మీద పడి వేడుకో. ఖచ్చితంగా కేసీఆర్ గారు ప్రజలకి మంచి పరిపాలన అందిస్తాడని నేను చెప్తా ఉన్నాం. ఒకవేళ నువ్వు కాళ్ళు ఇక్కడ నీకు గిన్న సిగ్గు అనిపిస్తే నువ్వు కనీసం ఢిల్లీకి పోయి ఆ గాంధీ కుటుంబం కాళ్ళన్న మొక్కి నాకు చేత కావట్లేదు, మరి ఇంకొకరికి ఎవరికైనా ఇయ్యని ఆ పదవి నుండి దిగిపోవాలని చెప్తా ఉన్నాను. రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరిస్తే గాంధీ కుటుంబం ఒక్కరు కూడా రాని చేతగాని దద్దమ్మ నువ్వు. నీ మాట పట్టించుకోవట్లేదు ఢిల్లీలో, ఇక నీ మంత్రివర్గంలో కూడా నీకు ఎవరు కూడా నీకు తోడు లేరనే సంగతి నీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇకనైనా నువ్వు బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ తెలంగాణ ప్రజల్ని కానీ మాటలనడం, తిట్టడం, వారిని మోసం చేయడం అనే ఆలోచన బయటకు వచ్చి ఈ తెలంగాణ ప్రజలకి ఏమైనా మంచి పరిపాలన అందించాలనే ఆలోచనతో ముందుకెళ్ళాలని చెప్పి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఆ తల్లికి మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటాను. ఖచ్చితంగా మన రోజులు వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చినాక అదే సచివాలయం ముందు ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఖచ్చితంగా నిరూపిస్తామని మేమందరం చెప్పుకుంటూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి.